హాయ్ ఫ్రెండ్స్, మన భూమి ఎంత అందమైందో తెలుసు కదా. కానీ అదే భూమిలో కొన్ని ప్రదేశాలు ఉన్నాయి కదా, ఎంత సైన్స్ అభివృద్ధి అయినా ఇప్పటికీ రహస్యంగానే ఉన్నాయి. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం భూమిపైన పది అత్యంత మిస్టీరియస్ ప్రదేశాలు. ఇవి నిజంగానే ఉన్న ప్రదేశాలు, కానీ వాటి వెనుక ఉన్న కథలు, రహస్యాలు ఇంకా ఎవరికీ పూర్తిగా అర్థం కాలేరు. Bermuda Triangle, ఇది భూమిపై ఉన్న అత్యంత రహస్య ప్రదేశం. ఇక్కడ పడవలు విమాన రిపీట్ ఇక్కడ పడవలు విమానాలు మాయమవుతాయట. Bermuda Miami Puerto repeat Bermuda Miami Puerto Rico ఈ మూడు ప్రాంతాల మధ్య ఉన్న ఈ ట్రయాంగిల్లో వందల సంఖ్యలో వాహనాలు కనిపించకుండా పోయాయి. కొంతమంది అంటారు ఇక్కడ మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఉంది, మరికొందరు ఇది ఏలియన్స్ ఏరియా అయి ఉండొచ్చని అంటారు. మౌంట్ షాస్టా, అమెరికాలో ఉన్న ఈ పర్వతం గురించి స్థానికులు చెప్తారు. ఇది రహస్య నగరం లెమూరియాకి ద్వారం అని అంటారు. ఇక్కడ తరచుగా వింత కాంతులు, శబ్దాలు కనిపిస్తాయట. అక్కడికి వెళ్ళిన కొందరు చెప్తారు మనం కనిపించని శక్తుల మధ్య ఉన్నట్టుగా అనిపిస్తుందని అంటారు. ఇక ఆ తర్వాత డెడ్ సీ. ఈ సముద్రంలో ఎవరైనా ఈదిన మునిగారని మీకు తెలుస్తా? అందుకే దీన్ని డెడ్ సీ అంటారు. ఇది చాలా ఉప్పుగా ఉంటుంది. ఇక్కడ ఏ జీవి బతకదు. శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఇది భూమిలో అత్యంత విచిత్రమైన నీటి ప్రాంతం. ఇక Nazca lines, పెరూలో ఉన్న ఈ ప్రాంతంలో నేలపై చాలా పెద్ద లైన్లు, డిజైన్లు ఉన్నాయి. ఎగరడం వల్లే అవి పూర్తిగా కనిపిస్తాయి. వేల ఏళ్ల క్రితమే ఎవరో ఇవి తీర్చిదిద్దారు. ప్రశ్న మాత్రం, ఆ కాలంలో ఎవరు ఇవన్నీ పైనుంచి చూసి డిజైన్ చేశారు? ఇది ఇప్పటికీ ఒక గొప్ప రహస్యం.
డెత్ వ్యాలీ mystery రాక్స్, ఇక్కడ ఒక అద్భుతం జరుగుతుంది. రాళ్ళు స్వయంగా కదులుతాయి. ఎవరు తాకకపోయినా నేలపై రాళ్ళు ఒక చోటు నుంచి మరొక చోటకు కదిలిపోతాయి. ఇది ఎలా జరుగుతుందో ఇప్పటి వరకు ఎవరికీ పూర్తిగా అర్థం కాలేదు. ఇక మరొకటి ఏంటంటే యాకుటిస్ Valley of Death, సైబీరియాలో ఉన్న ఈ ప్రదేశం గురించి స్థానికులు చెప్తారు. ఇక్కడ ఆకాశం నుంచి అగ్నిబంతులు పడతాయని. ఇక్కడికి వెళ్ళిన వాళ్ళలో చాలామంది తిరిగి రాలేదట. కొంతమంది అంటారు ఇది ఏలియన్ టెస్ట్ గ్రౌండ్ అని. ఇక ఫోబెగ్లియా ఐలాండ్, ఇది యూరోప్లోని అత్యంత భయంకరమైన ద్వీపం అంటారు. పాతకాలంలో ప్లేగు వ్యాధితో చనిపోయిన వేలాది మంది శవాలు ఇక్కడే దహనం చేశారు. తర్వాత మానసిక ఆసుపత్రి కూడా ఇక్కడే ఉండేది. ఇప్పుడు ఇది పూర్తిగా ఖాళీగా ఉంది. కానీ రాత్రిళ్ళు అక్కడి నుంచి వింత శబ్దాలు వినిపిస్తాయని అంటారు. ఐస్ కేవ్స్ ఆఫ్ పాటగోనియా, ఇవి భూమిపై ఉన్న అందమైన కానీ ప్రమాదకరమైన ఐస్ గుహలు. ఇవి ప్రతి ఏడాది ఆకారాన్ని మార్చుకుంటాయి. అందుకే ఈ గుహల్లో ప్రవేశించిన వాళ్ళలో చాలామంది బయటకు రాలేదు. శాస్త్రవేత్తలు చెప్తున్నారు ఇవి జీవించున్న గుహల వంటివి. Door to Hell, ఇది భూమి మధ్యలో మంటలు ఎప్పుడూ ఆరని ప్రదేశం.
పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇక్కడ ఒక గ్యాస్ ఫీల్డ్ పేలిపోయింది. అప్పటి నుంచి ఆ అగ్ని ఇప్పటికీ మండుతూనే ఉంది. దాన్ని చూసిన వాళ్ళు అంటారు, ఇది నిజంగా నరకానికి ద్వారం లాంటిది. Mariana trench ఇది ప్రపంచంలోనే అత్యంత లోతైన సముద్ర గర్భం. ఇంత లోతు వరకు ఇప్పటి వరకు చాలా తక్కువ మంది మాత్రమే వెళ్ళగలిగారు. ఇక్కడ కొత్త రకాల జీవులు, వింత శబ్దాలు, మెరుపులు కనిపిస్తాయి. ఇది భూమిలోనే చివరి రహస్యం అంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మన భూమి ఇంకా ఎన్నో రహస్యాలతో నిండిపోయి ఉంది. టెక్నాలజీ ఎంత పెరిగినా నేచర్ రహస్యాలు ఇంకా మనకు పాఠం నేర్పిస్తూనే ఉన్నాయి. ఈ వీడియోలో మీకు ఏ ప్రదేశం ఎక్కువ ఆశ్చర్యం కలిగించింది కింద కమెంట్లో చెప్పండి. ఇలాంటి అద్భుతమైన ఫ్యాక్ట్ వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.